హాయ్ ఫ్రెండ్స్, ఐదో రోజు ప్రసాదం చేసుకునే విధానం చూపిస్తాను. ఇప్పుడు చింతపండుతోటి పులిహోర చేసుకునే విధానం. ఇప్పుడు అన్నం అనేది మనం మామూలుగా వండేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి కొంచెం వాటర్ అనేది తక్కువ వేసేసుకొని బాగా పూలు పూలుగా అనేది రెడీ చేసుకోవాలి వైట్ అన్నం.
అన్ని మందుల షాపులలో లభించును. ఇది వాటర్ ప్రూఫ్ ఆయుర్వేదిక్ పట్టి.
ఇప్పుడు మనం అన్నం అనేది చల్లారిపోతుంది. ఇప్పుడు మనం పులిహోర అనేది పోపు వేసుకొని వస్తామండి. ఇప్పుడు బాగా మెత్తగా నానబెట్టిన చింతపండు అనేది మంచిగా ఆ విధంగా పిసికేసుకోవాలి.
దశాబ్ద కాలం నుంచి లక్షలాది మందికి నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తూ జిడ్డులేని మర్దన అవసరం లేని.
గుజ్జు అనేది కొంచెం నేను చిక్కగానే పిసికేసుకొని స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనకు పోపుకు సరిపడే ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర కూడా వేసాను, కొన్ని శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు వేసుకున్న తర్వాత ఆ విధంగా కలబెట్టుకోవాలి. కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను. ఈ విధంగా పులిహోర అనేది మనం పోపు అనేది పెట్టేసుకుంటే కనుక మంచిగా ఉంటుందండి. చింతపండు పులిహోర ఇది. ఆ విధంగా మనం సిమ్లేకల్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. నేను కొన్ని ఎల్లిపాయలు కూడా ఒలిచి వేసేసుకున్నాను. ఇప్పుడు బజ్జీ మిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. మంచిగా చిన్న చిన్న ముక్కలుగా, అంత చిన్న ముక్కలు కాకుండా పెద్ద సైజు కాకుండా మంచిగా కట్ చేసుకొని బజ్జీ మిరపకాయలు వేసేసాను. బజ్జీ మిరపకాయలు బాగా ఏకనీయాలి. తోలు అనేది మందంగా ఉంటుంది కాబట్టి నేను మంచిగా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసేసి ఆ విధంగా మంచిగా బజ్జీ మిరపకాయలు అనేది బాగా మగ్గనీయాలి. ఫస్ట్ బాగా మగ్గనిచ్చిన తర్వాత నేను ఒక 5-6 ఎండుమిర్చి కూడా ఇంచి వేసేసుకున్నాను. దాంతోపాటు మంచిగా ఎండుమిర్చి కూడా వేగితే కనుక చాలా రుచి అనేది వస్తుంది. పక్కన ఇంకో స్టవ్ మీద వచ్చేసి శనగలు కూడా ఉడకబెట్టుకుంటున్నాను అండి. ఇప్పుడు మంచిగా ఉడుకుతున్నాయి. ఓ పక్కల శనగలు ఉడకబెట్టుకుంటున్నాను, ఓ పక్కల పులిహోరకు పోపు అనేది వేసేసుకుంటున్నాను. దేవునికి ప్రసాదం గణేశునికి అని చెప్పి పొద్దున్నే చేస్తున్నానండి.
ఆ విధంగా మంచిగా ఏగనేయాలి. వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నంలో మేము సాల్ట్ వేయలే కాబట్టి, కల్లుప్పు అనేది వేయలే కాబట్టి దీంట్లోనే కొంచెం 2 స్పూన్లు సాల్ట్ అనేది వేసేసాను. మనకు సరిపోకంటే కన్నా మళ్ళీ అయినా వేసేసుకోవచ్చు. కొంచెం ఇంగువ, పొడి ఇంగువ అనేది వేసేస్తున్నాను పోపులోనే. పొడి ఇంగువ కూడా మంచిగా ఆ విధంగా బాగా వేగితే కనుక పులిహోర అనేది టేస్ట్ కమ్మగా బాగా మంచిగా ఉంటుంది.
అల్లం పేస్ట్ వేద్దునా?
ఆ విధంగా ఏగనేయాలి. సిమ్లో కల్లా పెట్టేసి ఆ విధంగా మనము కలబెట్టుకుంటూ ఉంటే మాడిపోకుండా మంచిగా అనేది అన్నీ వేగిపోతాయి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు అనేది వేస్తున్నాను. కరివేపాకు అన్నీ మంచిగా వేగాయి చూడండి. ఆ విధంగా వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పోపులు అనేది మంచిగా అల్లం పేస్ట్ కూడా ఏం చేసుకుంటే కనుక మంచి రుచి అనేది, పులిహోర మంచి రుచి అనేది వస్తుంది. కొంచెం పచ్చివాసన రాకుండా మంచిగా అనేది ఏం చేసుకోవాలి. చూడండి శనగలు అనేది ఎంత మంచిగా ఉడుకుతున్నాయో. ఇప్పుడు నైటే నానబెట్టి పెట్టుకున్న శనగలు అవి బాగా మెత్తగా బాగా ఉడకనియాలి. ఇప్పుడు చింతపండు పిసికి పెట్టుకునేది చూడండి, మంచిగా నీళ్ళు మనం వాటర్ లేకుండా అంత గట్టిగా అనేది చింతపండు అనేది పిసుక్కోవాలి. ఆ విధంగా పిసుక్కుంటే కనుక మనకు పర్ఫెక్ట్ పులిహోర అనేది రెడీ అవుతుంది. ఆ విధంగా మనం మంచిగా పోపులు అనేది బాగా ఉడకనియాలి. బాగా ఉడికిన తర్వాత బాగా దగ్గరకు వచ్చినప్పుడు మనం పోపు అనేది తీసుకుపోయి అన్నంలో కలిపేసుకోవాలి. చూడండి ఆ విధంగా అనేది మంచిగా ఉడకాలి. ఆ విధంగా మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో పసుపు అనేది ఒక స్పూన్ వేసుకుంటున్నాను.
మంచిగా విధంగా అయిపోయింది చూడండి. కోపు అనేది బాగా దగ్గరకు అనేది మనకు చింతపండు కూడా బాగా మంచిగా ఉడికేసి కోప అనేది మంచిగా అయిపోయింది. ఇప్పుడు అన్నం చల్లారి పెట్టుకున్న అన్నం దాంట్లో వేసేసి మనము రైస్ అనేది మంచిగా తిప్పేసుకోవాలి.
అంత కలుసుకుంటుంది.
ఆ విధంగా మొత్తం అంతా వేసేసుకోవాలి. మనం పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ విధంగా అన్నంలో వేసేసి మొత్తం అంతా కిందికి మీదికి తిప్పేస్తే కనుక మనకు పులిహోర అనేది, చింతపండు పులిహోర అనేది రెడీ అవుతుంది. చూడండి, ఆ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత దేవుడి దగ్గర శనగలు, చింతపండు పులిహోర రెండు పెట్టుకొని మనం పూజ అనేది రెడీ చేసుకోవాలి. ఆ విధంగా చింతపండు పులిహోర పెట్టాను, శనగలు పెట్టి కొబ్బరికాయ అనేది మా ఆయన కొట్టేస్తాడు. ఇప్పుడు ఆరతి అనేది ఇస్తాడు.
అవి వేయడానికి తీసేయనైనా మళ్ళీ వేసుకుందాం.
ఈ విధంగా పూజ అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పూజ చేసే మంచిగా గణేశునికి పూజ అనేది చేసుకుంటున్నాము. తాంబూలం కూడా తమలపాకు అవి కూడా పెట్టుకొచ్చి దేవునికి అనేది పెట్టేసాము. ఇప్పుడు తుల చెట్టు కాడ కూడా హారతి అనేది ఇస్తుండు. ఈ విధంగా పూజ చేసుకుంటే కనుక మన ఇంట్లో బాగా ప్రశాంతత, బాగా మంచిగా అనేది మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది.
అత్యంతలు వేయి, అత్యంతలు.
ఇప్పుడు మా బాబు కూడా దేవునికి దండం పెట్టుకోనికి వచ్చాడు. స్కూల్కి రెడీ అయినాడు. మా ఆయన కూడా డ్యూటీకి రెడీ అయినాడు. ఇప్పుడు అత్యంతలు అనేది వేసేసాడు దేవునికి.
పో నాన్న.
అత్యంతలు వేసేసి ఆ విధంగా దండం అనేది పెట్టేసుకుంటాడు.
నువ్వు కూడా వేయి మహి. అత్యంతలే. అత్యంతలే.
असंस्पृष्टोऽतिथिः शूरः प्रमाथी पापनाशकृत्। वसुश्रवाः कव्यवाहो प्रतपा विश्वभोजनः।
వేయ్.
रामो नीलोत्पलश्यामो ज्ञानस्कन्दो महाद्युतिः। पवित्रपादः पापारिर्मणिपूरो नभोगतिः। उत्तारणो
ఇప్పుడు నేను దండం పెట్టుకొని
दुस्सहो भयः।
దేవునికి మూడు రౌండ్లు తిరిగేసి ఆ విధంగా దండం అనేది పెట్టేసుకున్నాను.
వివస్వానాదిత్యో యోగాచార్యో దివస్పతిః.
చాలా మంచిగా ఉండేదండి ఈ విధంగా చేసుకోవడం వల్ల. నాకైతే కనుక చాలా ఆనందంగా ఉంది.
నాకేశస్వాధిష్టానः షడాశ్రయः. చతుర్వర్గఫలో వర్గీ శక్తిత్రయఫలం నిధిః. విధాన శ్రీవల్లభः శివారంభः శాంతిర్భద్రసమంజసः. భూషయో భూతకృద్భూతి.
గణేశుణ్ణి ఐదో రోజు నిమజ్జనం చేసేది కూడా చూపిస్తాను వీడియో. అది కూడా తీసి నా ఛానల్లో పెడతానండి ఇంకో వీడియో. ఇప్పుడు మా ఆయనకు కాళ్ళకు దండం అనేది పెట్టుకుంటున్నాను.
ప్రభవిష్ణుగ్రసిష్ణుశ్చ సుదేవः పురుష్టుతः.
ఇప్పుడు మా బాబు కూడా అక్షంతలు అనేది వేసేసి దేవునికి దండం పెట్టుకొని బింగులు అనేది ఒక ఏడెనిమిది బింగులు అనేది తీసేస్తాడు.
దండం పెట్టుకోంగా. బింగులు తీ, ఒక ఐదు బింగులు తీ.
నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. మీరు కూడా ఎలా ఉందో వీడియో చూసి కామెంట్ పెట్టండి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
యోగీశో గరుడధ్వజః. గోవిందో గోపతిర్గోప్తా భూపతిర్భువనేశ్వరः. పద్మనాభో హృషీకేశో ధాతా దామోదరः ప్రభుః.
బాయ్ అండి.